Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య కృపలో మనందరము నిత్యము ఆయన నామములో స్తుతించుచున్న కుటుంబములు గనక వాగ్దానమును యూట్యూబ్ను చూస్తూ ఆనందిస్తూ ప్రతిదినము ప్రభునామను జ్ఞాపకం చేసుకుంటూ కలువరి ప్రేమ నూతనమైన వాగ్దానము ద్వారా మీ కుటుంబములకు అందించబడుతున్న వర్తమానము మీకు మీ పిల్లలకు ఎంత ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రభు మనకిచ్చిన కృపను బట్టి ఆయన మన పట్ల మన పిల్లల పట్ల యుద్ధము చేసి మనను రక్షిస్తూ కాపాడుచున్న ఆ గొప్ప దేవునికి ఉదయాన మనము వాగ్దానము చూసి మన హృదయము చల్లగా ఆయన నామమును స్తుతిస్తామా, కనపరుచుకుంటున్నామా? మన హృదయంలో ఒక ఆనందము సంతోషము ఆయన గనపరుచుకున్నప్పుడు మీ కుటుంబంలో ఆనందం ఉంటుందా లేదా? ఉంటుందని నేను నమ్ముచున్నాను. ప్రతి కుటుంబంలో ఉంటున్నది. ఎందుకంటే దేవునితో సావాసం చేసిన ప్రతి కుటుంబానికి దేవుడు మనతో ఉంటాడని నమ్మాలి. సమయంలో దేవుడు మనను ప్రేమించి ఇచ్చుచున్న ఈ వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 25వ వచనం. నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేను రక్షించెదను. నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసెదను, నీ పిల్లలను నేను రక్షించెదను. దేవునికి స్తోత్రం. ఈరోజు అనేకమైన శోధనలతో మనం పడి ఉంటున్నామంటే మనకు ఎదురవుతున్న ప్రతి సమస్యలను కూడా యుద్ధమే. అయినా కూడా వాటంటిని జయించటానికి, వాటంటిని ఓడించటానికి నీ తండ్రి నీకు యథార్థవంతుడే, నీతిమంతుడే మన తండ్రి మరి యుద్ధమును నేను చేసేదను అంటున్నాడు. ఈరోజు ఆ విధమైన కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎన్నో ఇక్కట్లు ఉన్నప్పుడు నిన్ను ఎవరు అనుకుంటూ ఉండరేమో, కానీ ఆయన అంటున్నారు నేను నీ పట్ల యుద్ధము చేదును. యుద్ధం అనగా అనేకమైన సమస్యలే, మనిషికి ముందు వచ్చే సమస్యలే. ఈరోజు చాలామంది మరి ఎన్నో మందికి, చాలామంది బిడ్డలకు భర్తలు లేకుండా ఉండొచ్చు, లేక భార్య లేకుండా ఉండవచ్చు. ఇది ఒక జీవితము సాధించాలంటే ఒక యుద్ధమే కదా. అయినప్పటికీ నీవు తండ్రి చిత్తములో నిలిచి ఉండటానికి తండ్రి నీతోనే ఉండి నీ పక్షం ఉంటాడు. నిన్ను ఏ విషయంలో కూడా ఇబ్బంది పాలైతే ఆయనే యుద్ధము చేసి నిన్ను నిలుపుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి చాలామంది పిల్లల విషయంలో కానీ, ఇంకా అనేకమైన కుటుంబ సమస్యల్లో కానీ ఈ యుద్ధము మీ ముందుకు వచ్చినట్టుగా ఉండి మేము ఎలా బ్రతకాలనని ఆలోచిస్తున్నావా? ఆయన అంటున్నా నేను యుద్ధము చేసి నిన్ను నీ పిల్లలను రక్షించుదని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏ విషయంలో కూడా మన ప్రభు యందు మనము మన హృదయమును ఆయన తట్టి త్రిప్పి ఆయనతో మాట్లాడుతూ ఆయనతో సావాసం చేస్తున్నట్లయితే మన తండ్రి చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. ఆయన అందరి పట్ల కృప చూపించేవాడే కదా. అయితే ఆయన కృపలో ఆయన మహిమలో మనం ఉంటున్నామంటే, మరి ఆయన పునరుత్థాన దినములలో మనము ఒక దినము కూడా ఆయన సన్నిధిలో లేని దినం ఉండకుండా ప్రతి దినము ఆయన ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మయపరుచున్నప్పుడు ఆయన మనల్ని మరిచిపోతాడా? ఆయన మనం మరిచే తండ్రి కాదు. మనందరి పట్ల ప్రేమ చూపించే తండ్రి, ఆదరించే తండ్రి, కాపాడే తండ్రి కదా. అయితే ఈరోజు ప్రేమైన సహోదరి సహోదరులారా, తండ్రినే మనకు చెబుతున్నాడు. ఒక దైవ చిత్తంలో ఆయన అంటున్నాడు, ఆయన వర్తమానంలో అంటున్నాడు. ఏమంటున్నాడంటే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచునా కానీ నేను నిన్ను మరవను. స్త్రీ తన బిడ్డను ఒకవేళ కరుణింపకుండా మరచునా, వారైనా మరచునా కానీ నేను నిన్ను మరవను. స్త్రీ కరుణింపకుండా తన చంటి పిల్లనైనా మరుస్తున్నదా? మరవదు. అయినా వారైనా ఒకవేళ మరచునేమో కానీ నేను నిన్ను మరవను అంటున్నాడు. ఈ రోజుల్లో స్త్రీలు కూడా పురుషులు కూడా బిడ్డలపైన ప్రేమ లాంటి వారుగా జీవిస్తున్నారు. ఇష్ట ప్రకారం జీవిస్తూ వారైనా మరుచునేమో కానీ అంటున్నాడు దేవుడు. అయితే నేను నిన్ను మరవను అంటున్నాడు. కాబట్టి ప్రేమైన బిడ్డలారా, మరి పిల్లలు తల్లిదండ్రులను మర్చును, తల్లిదండ్రులు పిల్లలను మర్చును. మరి అదేవిధంగా కుటుంబంలో అనేక మంది ఒకరు ప్రేమను ప్రేమ లేక చల్లారిపోయినను, నా ప్రేమ మీ మీద చల్లారదు. నేను వచ్చేంత వరకు నా దృష్టి మీ పైన ఉంటుంది. నేను మీ పక్షము యుద్ధము చేసి మిమ్మల్ని నేను రక్షించుకుంటానంటున్నాడు. ఈ జీవము గల దేవుడు ఎంత ప్రేమ గల తండ్రి. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఆయన సన్నిధిలో మనం ఎప్పుడూ మరి ఆయన మరవకుండా ఉదయమును జ్ఞాపం చేసుకోవాలా, పునరుత్థాన దినమును జ్ఞాపం చేసుకోవాలా. నీలో ఉన్న నీ తండ్రిని ఎప్పుడు నువ్వు ఆరాధించుకుంటూ, స్తుతించుకుంటూ, ఆయనను జ్ఞాపం చేసుకుంటూ నువ్వు ఉన్నట్లయితే నీ అరికాళ్ళని తలనెత్తు వరకు ఆ తండ్రి ఆశీర్వదించి దీవించి కాపాడే తండ్రే కదా. మరి అలాంటి తండ్రి నీకున్నప్పుడు, నీ పట్ల యుద్ధము చేసే దేవుడు ఉన్నప్పుడు మనకు ఎలా చింత, ఎలా బాధ. కాబట్టి మరి ఒక మాట కూడా ప్రభు అంటున్నాడు, చూడుము, నా అరిచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. నా అరిచేతుల మీద నిన్ను చెక్కుకొని ఉన్నాను, మరి నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నాయి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆయన మనలను ఎక్కడ చెక్కున్నాడండి? తన అరిచేతుల మీద చెక్కున్నాడు. అలాంటి దేవునికి ఉదయాన్నే లేచి రెండు చేతులు ఎత్తి ప్రార్థించటంలో తప్పేమీ లేదు. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, మీ చిత్తములో మీ కృపలో మీ అరిచేతుల్లో మమ్మల్ని చెక్కుకొని మా పక్షమున యుద్ధము చేసి మమ్మల్ని కాపాడి, అయా తల్లి మరచును మీరు నన్ను మరచునని చెప్పిన గొప్ప దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.